తాము ఎవరి ప్రాపకం కోసం చూడటం లేదని ఇది భక్తులతో ఎదిగిన పీఠమని రాజకీయ నాయకులతో ఎదిగిన పీఠం కాదని విశాఖ శారదా పీఠం అధిపతి స్వామి స్వరూపానందేంద్ర సరస్వతి స్పష్టం చేశారు ఎవరి ముందు చేయి పరిస్థితి తమకు లేదని అన్నారు ఇది ఒక ఆధ్యాత్మిక పీఠమని ధర్మం కోసమే తాము పనిచేస్తామని ఉద్ఘాటించారు గత నాలుగేళ్ల నుంచి మొదటిసారి రాష్ట్రంలో ప్రభుత్వం మారింది భారతదేశానికి దశ దిశా నిర్దేశం చేస్తున్న బీజేపీ మూడోసారి అత్యద్భుతంగా గెలుపొందింది కాశీ అయోధ్య ఉజ్జయిని వంటి క్షేత్రాలను గొప్పగా అభివృద్ధి చేసి కేదార్నాథ్ బద్రీనాథ్ వంటి క్షేత్రాలకు రహదారి సదుపాయాలు కల్పించిన మోడీ గత రాత్రి మూడోసారి ప్రధానిగా ప్రమాణం చేయటం మాకు చాలా ఆనందం కలిగించింది చంద్రబాబు అంటే మాకు చాలా గౌరవం రాజకీయ నాయకుల్లో ఆయనే ఇప్పుడు పెద్దవారు ఈ రాష్ట్రానికి పెద్ద తిక్కుగా కొనసాగాలి ఆయన కుటుంబం బాగుండాలి ఆయనకు పరిపూర్ణమైన ఆయుష్ను భగవంతుడు ఇవ్వాలని ఈసారైనా టిటిడి దేవాదాయ ధర్మాదాయ శాఖ గొప్పగా విలసిల్లాలి అని మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టామని స్వామి స్వరూపానంద వివరించారు చంద్రబాబు నాయుడు గారు చాలా కాలం రాజకీయాల్లో పర్యాయాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి సెంట్రల్తో చాలా సంబంధాలు ఉన్నవారు ఇప్పుడున్న ఈ క్లిష్ట పరిస్థితిలో ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని రక్షించి ఆర్థికంగా చాలా గొప్పగా చేయగలరని భగవంతుణ్ణి కోరుతున్నాము ఆ రకంగానే అమరావతి రాజధాని ప్రకటించిన తరువాత అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మేము కూడా విశాఖ శ్రీ ద్వారా ఒక స్థలాన్ని కొన్నాము ఆ రాజధానిలోనే చాలా గొప్పగా నిర్మాణం చేసి అక్కడ కూడా విశాఖశ్రీ శారదాపీఠం శ్రీశైలం తిరుపతి ఋషికేశు కాశీ అలాగే తిరువున్నామల ఇతర రాష్ట్రాల్లో చాలా చోట్ల ఉన్నట్లుగా అలాగే మొన్న కోకాపేటలో హైదరాబాద్లో ప్రారంభించాము అమ్మవారి గుడి అవుతున్నది మేము కూడా మీ అందరికీ చెప్పాము ఒకసారి ఇక నుంచి హైదరాబాద్లో మేము సెటిల్ అవుతాము హైదరాబాద్ కోకాపేటలో ఉంటాము పూర్తి ఉంటుందని అలా అన్ని చోట్ల కట్టినట్లు ఆ రోజుల్లోనే నిర్ణయించుకున్నాము అమరావతిలో శ్రీ శారదాపేట నిర్మాణం చెయ్యాలని అది కూడా మంచి ముహూర్తాలు ఉన్నప్పుడు ప్రారంభిస్తాము ఈ రకంగా విశాఖ శ్రీ శారదా పీఠులు ఏ ప్రభుత్వం వచ్చినా నిష్పక్షపాతంగా మా అమ్మవారు రాజశ్యామల అమ్మవారు అనుగ్రహం పరిపూర్ణంగా ఉన్నట్టు ఆశీర్వదిస్తాము అమ్మవారి అనుగ్రహాన్ని వాళ్ళు కలిగేటట్టు ప్రార్థిస్తాము ఎప్పుడులాగే యజ్ఞాలు హోమాలు చేస్తాము ఇప్పుడు ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే ప్రమాణ స్వీకారము ఎల్లుండి ఉంది కాబట్టి మేము కూడా హృషికేశ్ చాతుర్మాస్యానికి వెళ్ళే సమయం ఆసన్నమయ్యింది మళ్ళా మూడు నాలుగు నెలలు తిరిగి ఆంధ్ర రాము కాబట్టి ఏ రోజు వెళ్తామో ఇంకా నిర్ణయించలేదు కాబట్టి ఈరోజు మంచి రోజు ఈరోజు ఈ ప్రశ్న ద్వారా అందరికీ తెలియచేయాలని ఈ ప్రశ్న ఏర్పాటు చేసింది